హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ నాన్నకు అమ్మనే. కథ రాసిన వారు రోహిణి భైరవజోసులు. కథలోకి వెళ్ళిపోదామా? హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుండి ఫోన్. ఎలా ఉన్నారమ్మా, నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజూష. నాన్న గురించేనమ్మా నా దిగులంతా, ఏంటో ఈ మధ్య మతమరుపు ఎక్కువైంది నిట్టూర్చింది మీనాక్షమ్మ. అమ్మా, ఈ వయసులో అది మామూలేనే, నువ్వు ఊరికే కంగారు పడకు నవ్వింది మంజు. అలా కాదు మంజు, నువ్వు ఒక్కసారి రాకూడదు, అసలు విషయం ఏంటో తెలుస్తుంది కాస్త సీరియస్గా మాట్లాడుతున్నా తల్లి మాటలు తోసిపుచ్చేవిగా అనిపించలేదు. అలాగే వస్తానులే, నువ్వు కంగారు పడి అన్నయ్య వదలను కంగారు పెట్టుకు అని సముదాయించింది తల్లిని. రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం, కొడుకు శ్రీవత్స, కూతురు మంజూష. శ్రీవత్స భార్య త్రిపురతో హైదరాబాద్లో తల్లిదండ్రులతో కలిసే ఉంటున్నాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వాళ్లకు 5 ఏళ్ల పాప హర్షిని. కూతురు మంజూష సిద్ధార్థతో పెళ్ళై బెంగళూరులో ఉంటుంది. Siddhartha software engineer. Raghavendra Rao ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి 2 ఏళ్ల క్రితం రిటైర్డ్ అయ్యాడు. మంజూష ట్రైన్లో హైదరాబాద్కు బయలుదేరింది. నాన్నకేమైంది? పోయినసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజూష ఆలోచించసాగింది. 6 నెలల క్రితం అమ్మాయి కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేంద్రరావు. ఇదిగో ఇక్కడే టీపాయ్ మీద ఉంది చూడండి నానా అని తీసిచ్చింది మంజు. మీ నాన్నకు మతిమరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి. మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకుంటున్నావా? దువ్వెన ఎక్కడ పెట్టాను, పట్టకర ఎక్కడ పెట్టాను అంటూ వెతుకుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వంటింటిలో నుంచి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతూ ఉంటుంది తెలుసా అని తండ్రి అంటుంటే అందరూ పగలబడి నవ్వేశారు. మీనాక్షమ్మ మాత్రం మూతి ముడుచుకుని వంటింటిలోకి వెళ్ళిపోయింది. ఇవన్నీ తలుపుకు వచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు. మంజుష రాకకు అందరూ సంతోషపడ్డారు. తల్లి చెప్పినంత సీరియస్గా ఏమీ అనిపించలేదు తండ్రిని చూస్తే. ఆ మాటే అంది తల్లితో. నీకే తెలుస్తుందిగా అన్న మీనాక్షమ్మ మాటలో ఏదో తెలియని బాధ కనబడింది మంజుషకి. సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు. ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీవత్స టీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళింది త్రిపుర. ఇదిగో మీనాక్షి, నాకు టీ ఇవ్వలేదే రాఘవేంద్రరావు భార్యను అడుగుతున్నాడు. అదేంటి నానా, ఇప్పుడే తాగావుగా, ఇదిగో నువ్వు తాగేసిన గ్లాస్ అంటూ ఖాళీ గ్లాసు చూపించింది మంజు. నేనెక్కడ తాగాను, నాకు అసలు ఇవ్వందే, ఇది మీ అమ్మ గ్లాస్. ఈ మధ్య మీ అమ్మ నాకు కాఫీలు టీవీలు ఇవ్వటం లేదమ్మా. బొత్తిగా మతిమరుపు మనిషి కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది. పోనీలే నాన్న, ఇప్పుడే తెస్తాను అంటూ.